అందరికీ నమస్కారం. ఈరోజు అసెంబ్లీ సమావేశంలో భాగంగా ఒక దళిత స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారి మీదకి హరీష్ రావు గారు దాడి చేయడానికి ప్రయత్నించారు. ఏ విధంగా ఒకసారి మీరే చూడాల్సిన అవసరం ఉంది మిత్రులారా.
బాధితులు ఈ చట్టం ద్వారా, ఆనాటి చట్టం ద్వారా ప్రత్యక్షంగా నష్టం కలిగింది అని తమరికి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష.
ఇదేనా దళితుల మీద ఉన్న ప్రేమ? నీ మామేమో ఫామ్ హౌస్లో పంటాడు, ఒక దళిత స్పీకర్ ముందు మాట్లాడాల్సిన అవసరం ఏముందని. గతంలో ఏమని చెప్పాడు నీ మామ? దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పాడు. చేశాడా? లేదు. దళితుల్ని ముందు పెట్టుకొని రాజకీయం చేయడం కాదు, ఒక దళితుల్ని గౌరవించండి, దళితుల్ని ప్రేమించండి. ఈరోజు దళితుడు అనే కదా మీకు అంత అహంకారం. ఆ స్పీకర్.